చాలామందిని మీరు గమనిస్తే అందరూ విద్య అన్నది అందరూ తీసుకుంటున్నారు, అందరూ స్కూళ్ళకు వెళ్తున్నారు, కాలేజీకి వెళ్తున్నారు, యూనివర్సిటీలకు వెళుతున్నారు, చదువుకుంటున్నారు. కానీ యాక్చువల్గా నెల్సన్ మండేలా గారు ఏమన్నారంటే, విద్య అనేది ఒక ప్రభావవంతమైన ఆయుధం అంటారు ఆయన, ప్రపంచాన్ని మార్చడానికి. కానీ అందరూ విద్య తీసుకుంటున్నా కూడా కొంతమందే దాన్ని ఆ విధంగా మార్పు కోసం కొంతమందే తయారవుతున్నారు. దానికోసం ప్రధానంగా మనం కొన్ని విషయాలను మనం గమనించాలి. ఎవరైతే ఇంతకుముందు నేను చెప్పినట్టు డెడికేషన్తో, అంటే అంకిత భావంతో, తర్వాత ప్యాషనేట్గా అంటే మక్కువతో ఎవరైతే పనిచేస్తారో వాళ్ళు మార్పులను తీసుకురాగలరు. ఎందుకంటే అందరూ చదువుకుంటున్నారు కానీ కేవలం కొంతమంది మాత్రమే ఈ విధమైన మార్పును తీసుకురావడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. దానికోసం చాలామంది చేయకపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే చేసే పనిలో మక్కువ లేకపోవడం, చేసే పనిలో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉండకపోవడం, తర్వాత డెడికేషన్ ఉండకపోవడం. కాబట్టి నేను ముఖ్యంగా యువతరానికి చెప్పడం ఏంటంటే, ఏ పనైతే మీరు చేస్తారో ప్యాషనేట్గా చేయండి, డెడికేషన్తో చేయండి, మక్కువతో మరియు ఇన్వాల్వ్మెంట్తో అంకిత భావంతో చేయగలిగితే వారందరూ కూడా అద్భుతమైన విజయాలు సాధించగలరు.